ఆత్మీయ ఆధ్యాత్మిక సహోదరులందరికీ మా ఆత్మ విజ్ఞాన సాగరం యూట్యూబ్ తరపున స్వాగతం, సుస్వాగతం. నేను మీ ALLABAKSH. ఈరోజు మనం పంచుకుంటున్న జ్ఞానం అనేది మానవ శరీర ఆవిర్భావ రహస్యం. ఎందుకంటే ఆత్మ ఆవిర్భావ రహస్యం అన్న ఆ వీడియో చేసేటప్పుడు చాలామంది అడిగిన ప్రశ్న, సార్ ఆత్మ నుంచి శరీరం ఎలా ఆవిర్భవించింది, ఎలా పరిణామం చెందింది, ఇప్పుడు ఇక్కడ మనం ఉంటున్న ఈ శరీరంగా ఎలా మార్పు చెందింది అని చాలామంది వేసిన ప్రశ్నకి ఈ వీడియోస్ ద్వారా నేను జవాబు చెప్పబోతున్నాను మాస్టర్స్. రామ్తా మాస్టర్ అందించిన ఆ విజ్ఞానంతో, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారి మార్గదర్శకత్వంతో ఈ ఈ జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను. మొట్టమొదటగా ఒకసారి తిరిగి మళ్ళీ మనం ఆత్మ ఆవిర్భావ రహస్యంలోనికి వెళితే మీకందరికీ మీకు తెలుసు, కానీ నూతనంగా ఈ వీడియో చూసే వాళ్ళ కోసం ఒక్కసారి నేను మళ్ళీ చెప్తాను మాస్టర్స్. అనంతంగా ఉన్నటువంటి ఆ మహాశూన్యం, అన్ని సంభవాలకి అన్ని సంభవాలకి సాధ్యమై ఉన్నటువంటి ఆ మహాశూన్యం తనలో తాను ధ్యాన స్థితిలో నిమగ్నమైపోయినప్పుడు ఆ మహాశూన్యం ఉనికిలోనికి వచ్చింది. ఆ ఉనికిలోనికి వచ్చినటువంటి ఆ మహాశూన్యము తనలో అవ్యక్తంగా ఉన్న దానిని వ్యక్తపరుచుకోవాలని ఎంతో ప్రేమతో ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు దానిలోంచి అద్భుతమైనటువంటి దివ్య ప్రకాశం ఆవిర్భవించింది. మనందరం కూడా సాక్షాత్తు ఆ దివ్య ప్రకాశాలమే. నేను ఆ దివ్య ప్రకాశమే, మీరు కూడా ఆ దివ్య ప్రకాశాలే. ఆ దివ్య ప్రకాశము తన యొక్క ప్రకంపనా వేగాన్ని పెంచుకోవాలి అని చెప్పి ప్రయత్నించింది. అలా ప్రయత్నించినప్పుడు దానికి అర్థమైనటువంటి ఆ మొట్టమొదటి సత్యం ఏంటంటే, తను అత్యున్నతమైనటువంటి ప్రకంపనా వేగంతో ప్రకంపిస్తున్నాను, దానికంటే ఇంకా ప్రకంపనా వేగాన్ని పెంచుకునే అవకాశం లేదు అని తాను గ్రహించింది. అప్పుడు ఆ కాంతిపుంజానికి అర్థమైన ఇంకొక విషయం ఏమిటంటే, రెండో విషయము, తాను ఒక్క దివ్య ప్రకాశాన్నే కాదు, చాలా దివ్య ప్రకాశాలు ఉన్నాయి, కొన్ని లక్షల కోట్ల దివ్య ప్రకాశాలు ఉన్నాయి అని అర్థమైనటువంటి జ్ఞానం తనకి మొట్టమొదటిసారిగా తనకి అర్థమైనది. అప్పుడు ఆవిర్భవించినటువంటి అన్ని దివ్య ప్రకాశాలే మనమందరము. అయితే ఆ దివ్య ప్రకాశాలు తమ ప్రకంపనా స్థాయిని తగ్గించుకున్నప్పుడు వచ్చినవే మన యొక్క ఏడు చైతన్య స్థితులు. ఆ ఏడు చైతన్య స్థితుల్లో నాలుగవ స్థితికి వచ్చేటప్పటికి మనకి ఆవిర్భవించింది ఆత్మ. ఆత్మ అనేటువంటిది ఒక పదార్థాన్ని కూడా మనం ఆవిర్భవించుకున్నాము. ఇక్కడ పదార్థము అంటే నా దృష్టిలో యథార్థంగా పదార్థము కాదు, చైతన్యము శక్తుల మేళవింపు. Soul is a memory card of the spirit అంటారు. మనందరము కాంతిపుంజాలము, ఆత్మని ఆయుధంగా చేసుకుని మనం ఈ భూతలం మీదికి వచ్చాము.
ఇప్పుడు ఇక్కడ మనం పంచుకుంటున్న జ్ఞానం ఏంటంటే ఆత్మ ఏర్పడేంత వరకు జ్ఞానం మీకు ఇంతకు మున్నదే ఉన్నది. ఇప్పుడు ఆత్మ నుంచి శరీరం ఎలా ఆవిర్భవించింది అనేది మనకి అత్యంత ముఖ్యమైన టాపిక్. ఇప్పుడు ఇక్కడ ఈ శరీరం ఎలా ఆవిర్భవించింది, సృష్టి ఎలా ఆవిర్భవించింది, స్త్రీ పురుషుడు ఎలా ఆవిర్భవించారు, ఇప్పటి ఈ రూపం ఎలా వచ్చింది అన్న ప్రశ్నలన్నిటికీ మనం జ్ఞానం ద్వారా సమాధానాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్. మొట్టమొదటగా ఆ సృష్టి సంభవించినప్పుడు కాంతిపుంజము ఆత్మ సహాయంతో తన చైతన్యము శక్తుల సహాయంతో ముందు పదార్థాన్ని సృష్టించింది. తన చైతన్యాన్ని తన శక్తిని మేళవించి పదార్థాన్ని సృష్టించింది. ఆ పదార్థము నుంచే ముందు మన ఖనిజ సంపద ఆవిర్భవించింది, మినరల్స్ ఆవిర్భవించాయి. ఆ తరువాత ఆ క్రియేటివిటీ, సృజనాత్మకత ఉన్నటువంటి ఆత్మలు ఏం చేశాయంటే ఆ రాయి కొద్దిగా వృక్షజాతిగా ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పి ఆ క్రియేషన్ లాగా చేసి వృక్షజాతిని ఆవిర్భింపచేశాయి. ఇంకా కొన్ని అద్భుతమైన కాంతిపుంజాలు, అద్భుతమైనటువంటి ఆత్మలు ఏం చేశాయంటే ఈ వృక్షజాతిలో మనకి ఆ చలనము వస్తే ఎలా ఉంటుంది, ఇది కదిలితే ఎలా ఉంటుంది అన్న ఉద్దేశముతోటి మనకి జంతుజాలాన్ని సృష్టించుకున్నాయి. అలాగే వృక్షజాతిలో జంతుజాతిలో ఎన్నో ఎన్నెన్నో అద్భుతమైన పువ్వులను వాటన్నిటినీ కూడా సృష్టించాయి. సృష్టించి మళ్ళీ దాన్ని మళ్ళీగా తిరిగి పునఃసృష్టి చేయడం కోసం మళ్ళీ ఏం చేశాయి అంటే అవి వాటి ద్వారానే మళ్ళీ మొక్కలు వాటి ద్వారానే మళ్ళీ పునఃసృష్టి చేసేటువంటి ఆ జ్ఞానాన్ని వాటి డిఎన్ఏలో భద్రపరిచాయి. జంతువుల విషయంలో కూడా ప్రత్యుత్పత్తి వ్యవస్థను వాటి యొక్క అవయవాల్లో భద్రపరిచాయి. ఇది అంతా జరిగినప్పుడు కూడా మాస్టర్స్ మనం ఇంకా కాంతిపుంజాలుగానే ఉన్నాము, మనం ఇంకా ఆత్మలుగానే ఉన్నాము, కాంతి శరీరధారులుగానే ఉన్నాము. మనం సృష్టించినటువంటి ఒక పండుని కానీ ఒక పదార్థాన్ని కానీ మనం ముట్టుకోవాలి అని చూసినప్పుడు మనం దాని గుండా దూసుకుంటూ వెళ్ళేవాళ్ళం, దాని యొక్క టచ్ని మనం అనుభవించలేకపోయే వాళ్ళము, దాన్ని ముట్టుకోలేకపోయే వాళ్ళము. దానికి అయితే దాన్ని అనుభవించాలంటే ఎలా అన్న ఆలోచన వచ్చినప్పుడు మనం ఈ సృష్టి మీద మనం ఒక దేహంగా మార్పు చెందాలి, మనము కూడా ఒక పదార్థంగా మార్పు చెందితేనే ఆ పదార్థ ప్రకంపనా స్థితికి తగ్గ ప్రకంపనా స్థితిలో మనం దాన్ని అనుభవంలోనికి తెచ్చుకుంటాము అన్న అద్భుతమైన సృజనాత్మకమైన ఆలోచన మొట్టమొదటిసారి కలిగింది కాంతిపుంజాలకి. అలా కలిగినప్పుడు అవి అవి అప్పటికే సృష్టించిన భూమిని కానీ చంద్రుణ్ణి కానీ గ్రహాలని కానీ సమస్త సృష్టి మొత్తాన్ని మొదట సృష్టించిన ఆత్మలు, నీటిని వాయువులని అన్నింటినీ సృష్టించిన కాంతిపుంజాలు ఆత్మలు వాటిని తాము స్వయానా అనుభవించి అనుభూతి చెంది ఆ ప్రజ్ఞను మన యొక్క ఆత్మలో నిక్షిప్తం చేసుకోవాలి అనే ఒకే ఒక తీవ్రమైన ఆకాంక్షతోటి శరీర నిర్మాణానికి, మన పదార్థ నిర్మాణానికి పూనుకున్నాయి. ఇది మొట్టమొదటి స్టెప్ మాస్టర్స్. శరీరము అన్న భావన వాటికి రావడానికి గలటువంటి ఇది నిగూఢమైన కారణము, మూలమైనటువంటి కారణము. అప్పుడు శరీర నిర్మాణాన్ని ప్రారంభించాయి. ఆత్మ మొట్టమొదటగా అనుభూతి చెందింది. తన శరీరం ఎలా ఉండాలి అని చెప్పి ఆత్మ అనుభూతి చెందింది. అలా అనుభూతి ప్రకారంగా తన అవయవాలని, తన ఆకారాలని నిర్మించుకోవడం ప్రారంభించాయి. అయితే అలా అవి అనుభూతి చెందినది మొత్తం కూడా ఒక శరీర రూపంలో, ఒక శరీర ఆకృతిగా రూపుదాల్చడం ప్రారంభించాయి. అయితే ఆత్మలకున్న ప్రత్యేకత శరీరాలకు ఉండకపోయేవి. అన్ని శరీరాలు కూడా ఒకేలాగా ఉండేవి. ఇప్పుడు మనం క్లోనింగ్ ప్రక్రియ చేసినప్పుడు ఎలాగైతే ఉంటుందో మాస్టర్స్, అలా అన్ని శరీరాలు కూడా ఒకేలాగా ఉండేవి. అప్పుడు ఆత్మలకు వచ్చిన ఆలోచన, ప్లస్ అవి కూడా ఇప్పుడు మనం ఉన్నట్టుగా రెండు కాళ్ళ మీద ఉంటున్నాం కదా మాస్టర్స్, ఇప్పుడు మనం అలా లేవు. పాత మనం అందుకే కోతి నుంచి ఆవిర్భవించారు అంటారు. కోతి నుంచి మనం ఆవిర్భవించలేదు మాస్టర్స్, మనం మొదట ఆ ఆకారంలో ఉన్నామంతే. ఆ ఆకారంలో ఉండి అక్కడి నుంచి మనం పరిణామ క్రమంలో హ్యూమన్ బాడీ ఎవల్యూషన్ సంభవించి ఇప్పుడు ఈ బాడీలోకి వచ్చాము. ఇప్పుడు మనం అదే మనం చెప్పుకోబోయే అత్యంత అద్భుతమైన టాపిక్ ఏంటంటే ఎలా ఎవాల్యుయేషన్ ప్రాసెస్ జరిగిందో మనం చెప్పుకుంటున్నాం మాస్టర్స్. మొట్టమొదటగా అలా ఉన్నప్పుడు మనం అన్ని శరీరాలు ఒకేలాగా ఉండేవి. ఆ శరీరం ఆత్మ తనంతట తానే ఒక శరీర రూపంగా ఆమె దాల్చింది. కాంతిపుంజము, ఆ కాంతిపుంజము కాంతిపుంజంలో ఉన్నటువంటి ఆత్మ తన చైతన్యము శక్తుల మేళవింపుతోటి పదార్థాన్ని సృష్టించింది ఆల్రెడీ. ఆ పదార్థంతో మానవ శరీర నిర్మాణాన్ని ప్రారంభించింది. కానీ అన్ని శరీరాలు ఒకేలా ఉన్నాయి. అన్నీ ఒకేలా ఉండి అట్లా కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత ఇది జరిగి మాస్టర్స్ ఒక టెన్ మిలియన్ ఇయర్స్ అయింది. Ten million years ten million years క్రితం జరిగినటువంటి ఒక సృజనాత్మక సంఘటనని ఇప్పుడు మీ ముందు పెడుతున్నాను నేను. అప్పుడు ఆత్మలకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఆత్మలన్నీ ప్రత్యేకమైనవే. మనం చెప్పుకున్న ఆవిర్భావ రహస్యంలో ప్రతి ఆత్మ నాలుగవ చైతన్య స్థితిలో ఆవిర్భవించినప్పుడు తనకంటూ ఒక ప్రత్యేకత కావాలి అని చెప్పి ప్రత్యేకంగా ఆవిర్భవించింది. Unique, every soul is an unique. ఇప్పుడు ఎలాగైతే మన ఐరిష్, అందరి ఐరిష్ ఒకేలాగా ఉండవో అందరి ఆత్మలు కూడా ఒకేలాగా ఉండవు, వీటికవే ప్రత్యేకంగా ఉంటాయి. కానీ వాటి సహజ గుణాలైనటువంటి ప్రేమ, శక్తి, శాంతి, మాధుర్యము, ఆనందము, ఎక్టసీ, జాయ్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉంటూ కూడా వాటికి మాత్రమే సొంతమైన ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతని తమ శరీరాలకు కూడా తీసుకురావాలి అని నిశ్చయించుకున్నాయి మాస్టర్స్ ఆ ఆత్మలు. అలా నిశ్చయించుకున్న తరువాత ఏం జరిగింది, శరీర నిర్మాణం ఎలా జరిగింది అనేది మనం మనం చెప్పుకోబోయే ఆ తర్వాత వీడియో ఆ ఎపిసోడ్స్లో మనం చెప్పుకుందాం మాస్టర్స్.
అద్భుతమైన ఈ జ్ఞానాన్ని ఆస్వాదించినందుకు మీకందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఈ మన ఆత్మ విజ్ఞాన సాగరం అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో పూర్తిగా ఆత్మకు సంబంధించిన విషయాలు మొత్తం చెబుతున్నాము కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీరు షేర్ చేయండి, ఆ జ్ఞానాన్ని అందరికీ మీరు పంచండి. అద్భుతమైన జ్ఞానం మనకు అందుబాటులో వచ్చినప్పుడు స్వీకరించి వేరే వారికి కూడా మనం పంచుతూ ఉంటాము కాబట్టి అందరికీ పంచండి మాస్టర్స్ ఈ జ్ఞానాన్ని. ఇప్పుడు మనం ఆత్మలు మానవ శరీరానికి ప్రత్యేకత కావాలి అనుకున్నాయి. ఆ తరువాత ఏం జరిగింది, ఏం సంభవించింది, ఎలా సృష్టించుకుంది, ఇప్పటి మన శరీరంగా ఎలా మారాము అనేవి మనం ఆ తర్వాతి ఎపిసోడ్స్లో మనం నేర్చుకుందాం master. Thank you very much. Thank you thank you very.